టీచర్స్, ఫస్ట్ లేడీ టీచర్స్ వచ్చేసి బొట్టు పెట్టాలి. సత్కార కార్యక్రమం జరుగుతున్నది. మనిషికొకటి, మనిషికొకటి. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పిఎసిసిఎస్ చైర్మన్ గౌరవ శ్రీ ఆళ్ల సుమన్ రెడ్డి గారు మరియు
ఈరోజు పోత్కపల్లి హై స్కూల్లో 9వ తరగతి విద్యార్థిని విద్యార్థులు 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. చేసినందుకు 9వ తరగతి మరియు దిగువ తరగతి విద్యార్థులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు, శుభాభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా విద్యార్థులకు 10వ తరగతి అయిపోగానే ఏదో జైల్లో నుండి బయటపడ్డట్టు అనిపిస్తుంది. కానీ అలా కాకుండా ఉపాధ్యాయులు చెప్పిన దాన్ని తూచా తప్పకుండా వాళ్ళు ఇచ్చే సలహాలు, సూచనలు తీసుకొని మంచి విద్యను అభ్యసించి ఉన్నత శిఖరాలకు ఎదగాల్సిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నాను. అదేవిధంగా ఉపాధ్యాయుడు తలుచుకుంటే అబ్దుల్ కలాం లాంటి వాళ్ళను, సుందర్ పిచాయ్ లాంటి వాళ్ళను, మనకు నిత్యావసరం ఏదైతే ప్రతిరోజు ఇంజనీర్ కానీ, డాక్టర్ కానీ, లాయర్ కానీ, ఎలాంటి వ్యక్తులైనా తయారు చేసేటువంటి శక్తి ఉన్నటువంటి ఒకే ఒక వ్యక్తి ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు. కాబట్టి వాళ్ళు ఇచ్చే సూచనలు, సలహాలు తీసుకొని అందరం ఉన్నత శిఖరాలకు ఎదగాలని మరోసారి కోరుకుంటున్నాను. గత 4-5 సంవత్సరాలుగా ఏ విధంగా కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నామో, ఈసారి కూడా మన ప్రధానోపాధ్యాయులు గారు ఫోన్ చేసి మీ కార్యక్రమాలు గతంలో మాదిరిగానే కొనసాగించాలని కోరగానే, ఈరోజు 10వ తరగతి విద్యార్థులకు ఏదైతే ఎగ్జామినేషన్కు అవసరం ఉన్నటువంటి సామాగ్రిని అందజేయడం జరిగింది. ఆహ్వానించినందుకు ప్రధానోపాధ్యాయులు గారికి మరియు ఉపాధ్యాయ బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై భారత్.
ఈరోజు మన జెడ్పిహెచ్ఎస్ పోత్కపల్లి పాఠశాలలో 9వ తరగతి విద్యార్థులు 10వ తరగతి విద్యార్థులకు వీడ్కోలు సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి గ్రామ పెద్దలు రాజు గారు 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు పరీక్షా సామగ్రిని అందజేయడం చాలా సంతోషకరమైనటువంటి విషయంగా భావిస్తూ వారికి పాఠశాల ఉపాధ్యాయ బృందం తరఫున విద్యార్థుల తరఫున మేము కృతజ్ఞత అభివందనలు తెలియజేస్తున్నాము. ప్రతిసారి ఇదే విధంగా మీరు మా విద్యార్థులకు ఇలాంటి సహాయం చేయాలని మనసారా కోరుకుంటూ ఆ విధంగా సాయం చేసినందుకు కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు మన పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థుల వీడ్కోలు సమావేశంలో 10th class విద్యార్థులకు, 10th పిల్లలకు పరీక్షా సామాగ్రిని ఇచ్చినందుకు కావేటి రాజు గారికి మరియు మీరు 10thలో ఎవరైతే ఫస్ట్ వస్తారో వారికి ప్రైజ్ మనీ తరఫున నేను 5,016 రూపాయలు మరియు రెండో సెకండ్ ప్లేస్ వచ్చిన వాళ్ళకు 2,016 ఇస్తానని ఈ విధంగా హెచ్ఎం గారికి కూడా నేను తెలియజేస్తున్నాను. అందుకే మీరు చాలా మంచిగా చదవాల్సిందిగా కోరుతున్నాను.
Sir, sir, okay. Sir, ready sir, ready, ready.
Side side ఉండమ్మా.
సార్ బయటికి రండి సార్, బయటికి రండి, ముందుకు రండి సార్ కొంచెం ఇంకా. మేడం కొంచెం వెనక జరగరా, కొంచెం వెనకాల జరగండి, వెనకాల. Sir, one second, one second. Last hair hair లాస్ట్కి వచ్చాను ప్లీజ్, తొందరగా. రైట్ సార్, కొంచెం. Ready, ready, ready sir, okay
Okay, right, continue చేయండి సార్.
రండి సార్, ఒకసారి రండి.
కంటిన్యూ ఉంది ప్రోగ్రామ్.
అదే ఇక పోండి. ఒకరొకరు తీసుకుంటే.
Line line మనం అందరూ. Boys, get ready. 10th class boys of English and Telugu medium, get ready to come on to the stage to collect your examination material.
Okay, ready? ఇక్కడ చూడండి సార్ దగ్గర ఆపోజిట్. Okay, right.
ఎవరు అడగరు?
ఆపోజిట్ వచ్చాయి.
Stand here.
Go.
నిలబడండి. Stand here.
Right, ఇద్దరు ఇద్దరు వెళ్ళండి, ఇద్దరు ఒకళ్ళు ఇటు వచ్చేయండి. తీసుకున్నాను.
ఆ చేత్తో పట్టుకో, రైట్ హ్యాండ్, లెఫ్ట్ హ్యాండ్. వాళ్ళు ఆహా, ఫోటో పంపిస్తాడు అన్నను, ఫోటో పంపివన్న.
Ready, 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 ready. Yes, all smile.
Matter అయితే పెట్టు.